హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు Bala Chandragiri. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, మన ఛానల్లో సో జాబ్స్ గురించి మీకు వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. ఓకేనా? ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో వాటిని కొన్ని గ్యాదర్ చేస్తాను. కొంతమంది పంపిస్తారు, కొంతమంది స్టేటస్ పెడతారు. సో వాటిలో ఏవి బాగున్నాయో, సరేనా, ఏవి మన వాళ్ళకి సూటబుల్ అవుతుందో అవి కనుక్కొని అయితే నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. ఓకే, ఇది అందరికీ తెలిసిన విషయమే. మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది తెలిసిన విషయమే. సో రీసెంట్గా ఏంటంటే లాస్ట్ మంత్ ఒక చిన్న ఇష్యూ జరిగిందంట. అది ఆ మోసపోయిన వాళ్ళు, అంటే జరిగిన వాళ్ళు, దానికి కారణమైన వాళ్ళు నా ఫ్రెండ్స్కి ఎవరో ఒకరు చెప్పారంట. అది నాకు చెప్పారన్నమాట. రీసెంట్గా ఒక 1 వీక్ అవుతుంది. సో దీని గురించి ఒక వీడియో చేద్దాము అనేసి అనుకుంటూ ఉన్నాను. సో టైం లేక కుదరలేదు. సో ఈ రోజు అంటే కొంచెం టైం ఉంటే సో జాబ్ వీడియో చేసిన తర్వాత అయితే వీడియో చేస్తూ ఉన్నాను. ఓకేనా? సో ఈ వీడియో ఏంటి, ఎందుకు చేస్తున్నాను, అసలు ఎక్కడైతే మన వాళ్ళు పొరపాటు చేస్తున్నారు, ఎక్కడ డబ్బులు పోయినాయి, ఓకేనా, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అంటే మీరు తమిళ చూడగానే ఇప్పటికి అర్థమై ఉంటుంది. సో ఫేక్ సర్టిఫికేట్స్ని పుట్టించడం, జాయిన్ అవ్వటం, తద్వారా ప్రాబ్లమ్ ఫేస్ చేయటం. సో ఇవన్నీ గురించి అయితే నేను ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే పాస్ చేస్తాను. అంటే శ్రీ సిటీలో జరిగే సిచ్యువేషన్ అనమాట. ఓకేనా? లాస్ట్ నేను 10 ఇయర్స్కి అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఓకేనా? సో ఎంతో కొంత నాకు ఐడియా ఉంది కాబట్టి మీకు ఉపయోగపడేలాగా ఉంటుంది అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. దానికన్నా ముందు ఏంటంటే డిస్క్లైమరు. సో ఈ వీడియో ఏంటంటే ఎవరిని కించపరచడానికో, ఓకేనా, ఎవరిని తప్పడ్డానికో, ఎవరినో బ్లేమ్ చేయడానికో, లేకుంటే మన ఫాలోవర్స్ కావచ్చు, ఇంకా వేరే వాళ్ళని వేరే వాళ్ళు కావచ్చు, సో వాళ్ళని తప్పుపట్టడం కావచ్చు, వాళ్ళు తిట్టడం కోసమో, వాళ్ళని బ్లేమ్ చేయడం కోసమో అయితే కాదనమాట. ఓకేనా? ఒక క్లారిటీ అనమాట. ఓకేనా? ఒకవేళ మనకు జాబ్లోకి రావాలంటే మనకి ఏమేమి కావాలి, ఏమేమి చేసుకురావాలి, ఏమేమి చేయకూడదు, తప్పులు ఏమన్నా చేస్తుంటారు కదా ఈ జాబ్ రావాలని టెన్షన్లో అయితే చేస్తూ ఉంటారు అనమాట. సో అలాంటివి దయచేసి చేయబాకని చెప్పడం కోసమే ఒక చిన్న మోటివేషన్ వీడియో లాగైతే మీరైతే అనుకోవచ్చు అనమాట. ఓకేనా? ముందు చెప్తున్నాను. తర్వాత వీడియో చూసిన తర్వాత మన సబ్స్క్రైబర్లు కావచ్చు లేదా వేరే వాళ్ళు కావచ్చు, మీరు దయచేసి కింద ఈ కామెంట్లు ఆ కామెంట్లు పెట్టయితే నన్నైతే టెన్షన్ పెట్టకండి, ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే నేను ఇతరులకి ఏదైనా చెప్పేటప్పుడు సో మంచి చేయాలని, మంచి చెప్పాలని అయితే అనుకుంటాను అనమాట. సో తప్పుదోవలో పడకూడదు, ఇబ్బందులు పడకూడదు. జాబ్ కోసం ఎంత దూరం నుంచి అయితే వస్తూ ఉంటారు, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? సో అలాంటి వాళ్ళకి ఇబ్బంది పడకూడదు. ఇంత దూరం వచ్చి అబ్బా ఇలా అయినామా, ఇలా మోసపోయినామా, ఇలాగ డబ్బులు పోగొట్టుకున్నామా, సో జాబ్ దొరకలేదే అని బాధపడదానికన్నా కానీ సో ముందే మనకు ఐడియా ఉంటే ఒక బాగుంటుంది అనేసి అయితే వీడియో నేను చేస్తున్నాను అనమాట. ఓకేనా? సో అందరికీ ఈ మెయిన్ పాయింట్ అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మనం ఆలస్యం చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాం. ఓకేనా? సో ఇలాంటి జాబ్ అప్డేట్స్ కావచ్చు, ఇంటిమేషన్ కావచ్చు, ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కావచ్చు, సో మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో మనకన్నా వెనకాల ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా 10K దాటేస్తున్నారు అనమాట. నేను ఇంకా నియర్ బై 7Kలోనే ఉన్నాను. సో కొంచెం మోటివేట్ చేయండి నన్ను, ఇంకొన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా let's start the video. Friends, ముందుగా అయితే దీంట్లో ఫస్ట్ పాయింట్ ఏంట్రా అంటే, మనకు జాబ్ రావాలంటే మనం చదువుకుంటాం. 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, IT, diploma, BTech, MTech, ఇంకా బీఈ, బీఏ, బీఎస్సీ, ఇట్లా ఎన్నో క్వాలిఫికేషన్ ఉన్నాయి. నా తెలిసిన కొన్ని, ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయన్నమాట. చదువుకున్న వాళ్ళకైతే ఇదైతే అర్థమవుతుంది అనమాట. అంటే ఇప్పుడు చదివే వాళ్ళకి అనమాట. నేను జస్ట్ ఇంటరే, మీకు అర్థం తెలిసిన విషయమే. ఓకేనా? సో దీని మీద మనం పాస్ అయ్యి వస్తాం, జాబ్లో జాయిన్ అవుతాం. లేదంటే ఫెయిల్ అయితే సో దానికి డౌన్ గ్రేడ్ ఉన్న క్వాలిఫికేషన్ మీద మనకు బేస్ చేసుకుని అయితే జాబ్ అయితే ఇస్తారు. మనం జాయిన్ అవుతాం, ఎంతో కొంత సంపాదించుకుంటాం, హ్యాపీగా హోమ్కి అయితే ఇస్తాం అనమాట. అంటే ఫ్యామిలీని లీడ్ చేస్తాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొన్ని కంపెనీలు ఏంటంటే క్వాలిఫికేషన్తో పాటు ఎక్స్పీరియన్స్ కూడా కావాల్సని, ఓకేనా, పలానా క్వాలిఫికేషన్ కావాలని అడుగుతారనమాట. సో చాలామంది ఏంటంటే, చాలామంది అంటే చాలామంది అని కాదు, అందరని కాదు అనమాట, తక్కువ మంది అంటే కొంతమంది 100లో ఒక ఇద్దరు ముగ్గురు లేదా 5 మంది చేసే తప్పులు అన్నమాట ఇవి. అవి కూడా ఎందుకు చేస్తారనేది మీకు నేను చెప్తాను. సో అడగడం వల్ల ఏంటంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓహో ఆ క్వాలిఫికేషన్ లేదా, ఓహో ఆ ఎక్స్పీరియన్స్ కావాలన్నా వస్తే మనకు ఇంత జాబ్ ఇస్తారా, అంటే ఈ జాబ్ ఇస్తారా, దానికి ఇంత శాలరీ ఉంటుందా అని చెప్పి తొందరపడి ఏం చేస్తున్నారంటే ఫేక్ సర్టిఫికేట్ని కొనుక్కోవటం, ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ని కొనుక్కోవటం, లేకుండా తయారు చేసుకోవటం లాంటివి చేసుకుని అయితే జాబ్లో జాయిన్ అవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు అనమాట. ఓకేనా? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకే క్వశ్చన్ చేసుకుందాం. ఓకేనా? సో వాటి వల్ల మనకు నష్టమే కానీ లాభం అయితే లేదనమాట. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. సో ఎందుకు నష్టం అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ దేనికి ఇస్తారా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను డ్రైవింగ్ చేస్తాను, నాకు లాస్ట్ 10 ఇయర్స్గా నాకు డ్రైవింగ్ వచ్చు అన్ని ఒక సర్టిఫికేట్ ఇచ్చారనుకుందాం. ఓకేనా? నేను చేశాను కాబట్టి ఆ సర్టిఫికేట్ నాకు ఇచ్చారు. నెక్స్ట్ ఎక్కడ వెళ్ళినప్పుడు దాన్ని చూపిస్తే ఓహో చేసావా అనేసి డ్రైవింగ్ చేసి చూపించమంటారు. నాకు వచ్చు కాబట్టి నేను చేసేస్తాను, డ్రైవింగ్ చేసి చూపిస్తాను, నాకు జాబ్ ఇస్తారు అని నాకు అయిపోతుంది అనమాట, కంటిన్యూ అయిపోతుంది జాబ్లో. ఓకే అనమాట. ఒకవేళ నాకు డ్రైవింగ్ రాదనుకోండి, రాకుండా నాకు ఆ లైసెన్స్ ఉన్నా సర్టిఫికేట్ ఉన్నా ఏంటి ఉపయోగం? సో నన్ను నమ్మి ఒక బస్సు ఒక కారు ఏదైనా ఇచ్చినప్పుడు నాకు తోలడం చేతకానప్పుడు నేను ఎలా డ్రైవ్ చేస్తాను? చేయలేను కదా. తద్వారా మనకు ప్రాబ్లమ్స్ తప్పితే వేరే ఉపయోగం అయితే ఏం లేదనమాట. ఈ చిన్న లాజిక్ని మన ఫాలోవర్స్ అంటే మన ఫ్రెండ్స్ ఎందుకనేది గుర్తించట్లేదు, అర్థం కావట్లేదు అనమాట. ఓకే, మీరు ఫేక్ సర్టిఫికేట్ తీసుకుని అనుకుందాం, ఎక్స్పీరియన్స్ తీసుకుందాం అనుకుందాం, ఒక మిషన్ కాడ అనేది జాబ్ అనేది ఇస్తారనుకుందాం, కంపెనీ మనల్ని నమ్మి ఇస్తుంది అనుకుందాం, ఇచ్చి ఈ వర్క్ చేసుకో అబ్బా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ వర్క్ మేము మనకు వచ్చా?
రాదు కదా. రాదు కాబట్టి కదా మనం తెచ్చుకుందాం ఫేక్ సర్టిఫికేట్. సో అక్కడ వర్క్ చేస్తూ ఉంటావు, ఇన్ కేస్ ఆ మిషన్ ఎలా ఆపరేట్ చేయాలో నీకు రాదు, తెలియదు, ఓకేనా? ఎక్కడైనా చైర్ గీలు పెట్టేస్తావు. ఆ తర్వాత ఇబ్బంది పడేది ఎవరు? మనం ఇబ్బంది పడతాం, మనకి హాని జరుగుతుంది అనమాట. ఆ తర్వాత కంపెనీకి బ్యాడ్ నేము, ఆ తర్వాత మన మీద ఇంక ఎన్నెన్నో ప్రాబ్లమ్స్, అంటే ఏమంటారు కంప్లైంట్స్ అన్నీ రావటం అయితే జరుగుతుంది అనమాట, ఓకేనా? సో ఇలాంటివి జరుగుతాయన్నమాట. సో ఈ పాయింట్ని కంటిన్యూ చేసే ముందైతే ఇంకో పాయింట్ మీకు చెప్పాలి. అంటే మెయిన్ టాపిక్ ఏంటంటే దాని గురించి అనమాట. సో లాస్ట్ మంత్ జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఎవరో కొంతమంది ఎంప్లాయీస్, అంటే మన ఫాలోవర్స్ కాదు మనకు తెలియదు, ఓకేనా? వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళి ఒక కంపెనీలో జాయిన్ అయ్యారంట. జాయిన్ అయితే అక్కడ ఏదో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావాలి అని ఉంటే బాగుండు, మీకు శాలరీ వస్తుంది, ఈ జాబ్ ఇస్తాము అని చెప్తే వాళ్ళు ఏమంటున్నారు, మాకు లేదు సార్, అంత సర్టిఫికేట్ మాకు లేదు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మాకు లేదు అని ఏదో చెప్పినట్టున్నారు. అప్పుడు అక్కడ ఉండే వాళ్ళు ఏం చెప్పారంటే, సరే మాకు కొంత అమౌంట్ కట్టండి, ఒక 2000 రూపీస్ ఎంతో సంథింగ్, ఓకేనా, కట్టండి, సర్టిఫికేట్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మేమే ఇప్పిస్తాము, మేమే తెచ్చిస్తాము అని చెప్పారంట. మన వాళ్ళు ఏం చేస్తారంటే సో ఆశపడి తొందరపడి ఏం చేశారంటే వాళ్ళకి అమౌంట్ ఇచ్చారనమాట. ఇచ్చి అంత కట్టారు, మాకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తెప్పించండి, మాకు ఇవ్వండి, మాకు జాబ్ హెల్ప్ చేయండి అన్నట్టుగా ఏదో చెప్పారనమాట. చెప్తే వాళ్ళు అమౌంట్ తీసుకొని అయితే వెళ్ళారు, కానీ సర్టిఫికేట్ అనేది రాలేదు, ఇవ్వలేదు. వీళ్ళు ఇంకా వస్తుందిలే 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 అనుకుంటూనే ఉన్నారు, కానీ సర్టిఫికేట్ రాలేదు, వీళ్ళకి జాబ్ కూడా రాలేదనమాట. తద్వారా ఏంటంటే మీకు 2000 రూపీస్ అనేటివి పోయినాయి వాళ్ళవి, ఓకేనా? ఆ 2000 రూపీస్ సంపాదించాలంటే మనకు ఎంత కష్టం అనేది మనకు తెలుసు అనమాట. సో ఎందుకు ఇలాంటి చిన్న చిన్న వాటికాడ పాలమారి ఇబ్బందులు పడి ఇలా డబ్బులు పోగొట్టుకున్నారో అర్థం కావట్లేదు, ఓకేనా? ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేకపోతే చేయండి, ఒక 6 మంత్స్ చేయండి, ఎక్స్పీరియన్స్ అదే వస్తుంది. సర్టిఫికేట్ కావాలన్నా లేదు సార్, మాకుంది 10th, మాకున్నది ఇంటరే, లేదా మాకున్నది డిగ్రీ క్వాలిఫికేషనే, సో దీని మీద మాకు ఇవ్వండి, ఎంత దానికి ఎంత శాలరీ వస్తే అంత ఇవ్వండి, మేము చేసుకుంటా ఉంటాం. తద్వారా కావాల్సింటే మా వర్క్ పర్ఫార్మెన్స్గా నచ్చితే మీరు కొంచెం పెంచండి అని చెప్పి ఫ్రీగా, అంటే జెన్యున్గా ఉండండి, ఒరిజినల్గా ఉండండి. అప్పుడు మనల్ని ఎవరిని క్వశ్చన్ చేయరు, కంపెనీ వాళ్ళు కాదు కదా, కాంట్రాక్ట్ వాళ్ళు ఎవరు మనల్ని క్వశ్చన్ చేయరు అనమాట, ఓకేనా? ఇప్పుడు ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేసింది, ఈ రెండు పాయింట్లు పక్కన పెట్టండి, మీకు చెప్పేసి అనుకుంటాను. ఇంకా మెయిన్ పాయింట్ చూద్దాం. ఒకవేళ మీరు సర్టిఫికేట్స్ కావచ్చు, లేకుంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావచ్చు తీసుకుని ఇంటర్వ్యూకి వెళ్తారు అనుకుందాం, ఓకేనా? ఒకప్పట్లో ఏంటారంటే నేను 2013లోనూ ఇప్పుడు సంథింగ్ అనేది నేను జాయిన్ అయ్యాను శ్రీసిటీలో. సో ఆ కాలంలో ఏంటంటే మొబైల్ కంపెనీ అనేది చాలా ఫేమస్ అనమాట, మంచి ఊపులో అయితే నడుస్తూ ఉంది ఆ కంపెనీ. ఆ కంపెనీలో ఏంటంటే ఇలాగా అంటే ఎవరో పాపం 7th 8th కూడా లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి జాబ్ అవసరం కానీ క్వాలిఫికేషన్ లేదనమాట. వాళ్ళు నెట్ కేఫ్లోకి వెళ్ళి ఇలాగా సర్టిఫికేషన్ అంటే మ్యానిపులేషన్ చేసుకొని సో ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి చేయరనమాట.
కంపెనీ చూసి జాయిన్ చేసుకునేసింది. అట్లాగే చాలా మంది రావడం వల్ల ఎక్కడో దగ్గర డౌట్ వచ్చి వాళ్ళని చెక్ చేసింది అనమాట. అంటే మామూలుగా ఇంటర్వ్యూ వస్తారు కదా, వాళ్ళు చెక్ చేసినప్పుడు చూస్తే అది ఒరిజినల్ కాదనమాట. 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, అవన్నీ ఒరిజినల్ కాకపోగా సో గుర్తుపట్టి ఏంటంటే 10 మందిలో మనం లేపి బయటం చేస్తారనమాట. ఈ సర్టిఫికేట్లు కాదు, ఫేక్ సర్టిఫికేట్స్, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి తరిమేశారు. ఆ విషయం నాకు తెలుసు. కానీ అప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ లేదు, మనకు అంతగా అవసరం లేదనమాట. సో నాకున్న క్వాలిఫికేషన్ నేను జాబ్ చేసుకుంటున్నాను, వాళ్ళ కర్మలు ఏమైనా పోతలే అనేసి నేను అప్పుడు అంతగా పట్టించుకోదనమాట. అప్పుడు మనకు అవసరం లేదు కాబట్టి, ఓకేనా. అలాగే ఇప్పుడు కూడా అప్పుడు అలా ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలో నేను చేసే వీడియోస్లో మీరు చాలా మంది చూసే ఉంటారు, ఒరిజినల్స్ తెచ్చుకోండి తప్పనిసరిగా, ఓకేనా. ఖచ్చితంగా వీళ్ళు వెరిఫికేషన్ చేస్తున్నారు చేస్తున్నారు అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇప్పుడు ఏ కంపెనీ కానీ సరే నీకు 10th ఉందా, 10th verification చేస్తారనమాట సర్టిఫికేట్లు. ఎందుకంటే మనకి ఇచ్చే మార్క్ షీట్లు ఏంటంటే బార్ కోడ్ అనేది ఉంటుందన్నమాట. అదే గవర్నమెంట్తో టైప్ అయి ఉంటుందన్నమాట. వాళ్ళు ఇష్యూ చేస్తారు కాబట్టి నెట్లో కన్నా కొట్టి చూసారంటే సో ఆ సర్టిఫికేట్ గవర్నమెంట్ ఇష్యూ చేసిందా లేకుంటే ఫేక్ అని తెలిసిపోతుంది అనమాట. సో 10 మంది, 50 మంది, 100 మంది ఇంటర్వ్యూకి వస్తారనమాట. అప్పుడు 10 మందిలో లేపి ఇది పలానా ఫేక్ సర్టిఫికేట్ అండి, జాబ్ అయితే ఇవ్వము, వెళ్ళిపోండి బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే మనం వినడానికి చాలా దారుణంగా అయితే ఉంటుందన్నమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది. 10 మందిలో మనం అవమానపడి రావాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఇవన్నీ మీరు ఎందుకు గమనించట్లేదు, అర్థం కావట్లేదు. ఒక జాబు ఈ రోజు కాకపోతే రేపైనా వస్తుంది, ఓకేనా. అందరూ యంగర్సే కదా, ఏం పెద్ద వయసు లేదు కదా, ఓకేనా. ఇప్పుడిప్పుడే పాస్ అవుట్ అయ్యి వస్తాం అనమాట. మహా అంటే ఒక 1 or 2 years లోపలే జాబ్ లేకుండా ఉంటారనమాట. కాబట్టి జాబ్స్ వస్తాయి, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే మనకున్న క్వాలిఫికేషన్ మీద జాబ్ రానివ్వండి. ఇప్పుడు ఏముంది అనవసరంగా ఇప్పుడు నేను 10th inter నాది, నేను డిగ్రీ కావాలి, డిగ్రీలు బీకామ్ కావాలని ఫేక్ సర్టిఫికేట్ తెచ్చుకొని మనం చేరి ఏం సాధిస్తున్నాం నాకు అర్థం కావట్లేదు. వర్క్ చేయలేకపోతే మనం పీకేస్తారు, మళ్ళీ మనకే నష్టం అనమాట. దాన్ని పెట్టిన ఖర్చు డబ్బులు అవి ఉంటాయి కదా, ఆ నుంచి రావడం పోవడం ఛార్జెస్ అవి ఇవి అన్నీ మనకైతే పోయింటాయి కదా. సో గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి. ఇవన్నీ చేస్తారంటే సో జాబ్ రావాలి తొందరలో, ఓకేనా. జాబ్ లేదు, ఓకే. చదువు లేదు, ఓకే. అందుకని ఏం చేస్తారంటే ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని పోతే జాయిన్ అయిపోదాం, మనకు శాలరీ వచ్చేస్తుంది అని తొందరపడుతున్నారు అన్నమాట, తప్పు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనం చదువుకున్న వాళ్ళు మనకి ఇంత తెలివితేటలు ఉంటే ఒక కంపెనీ పెట్టి దాంట్లో ఎంతో నైపుణ్యం కలిగిన హెచ్ఆర్లని, అడ్మిన్ వాళ్ళని జాబ్ ఇచ్చి వాళ్ళని మిమ్మల్ని రిక్రూట్ చేసుకోండి అని చెప్తున్నప్పుడు ఇంకో వాళ్ళకి ఎన్ని ఉండాలి, అర్థం చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు తప్పు చేయటం మనం చాలా కష్టపడతాం, చాలా కష్టపడి తప్పు చేస్తాం. కానీ వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి ఈజీగా దాన్ని క్యాచ్ చేస్తారు, ఓకేనా. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఇలాంటి దయచేసి తప్పులు చేయకండి, ఇబ్బంది పడకండి, ఓకేనా. డబ్బులు పోగొట్టుకోవద్దు. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే డబ్బులు పోగొట్టుకోకుండా ఉంటారనేసి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ ఫేక్ సర్టిఫికేట్ వల్ల, ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ వల్ల ఏంటంటే మనకి ఇబ్బంది తెచ్చి పెడతాయి అని చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట, ఓకేనా. ఇందులో ఎవరినైతే నేను బ్లేమ్ చేయట్లేదు, ఎవరు నేను తప్పట్లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
ఓకేనా? సో ఇప్పుడు వచ్చే వాళ్ళు, బయటకు వచ్చే వాళ్ళు కొంచెం చిన్న వయసు కాబట్టి, అంటే 18, 20 అలా ఉంటాయి కదా. సో ఆ వయసులో ఏంటంటే మంచి ఏంది చెడు ఏంది తెలియదు అనమాట. సో వెళ్ళాలి, జాబ్ జాయిన్ అయిపోవాలి, మనం 10 రూపాయలు వచ్చేయాలనేసి మాత్రమే పాపం తొందరపడుతూ ఉంటారు. ఓకేనా? అందులో అందరూ కూడా తప్పులేదు, కానీ ఇలాంటి తప్పు చేసి వచ్చారంటే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది వింటారనేసి అయితే అనుకుంటున్నాను. సో కాబట్టి ఫైనల్గా నేను చెప్పేది మూడే మూడు పాయింట్లు. సో మనకున్న క్వాలిఫికేషన్ జాబ్ రానివ్వండి. So fake certificates, fake experience certificates తెచ్చుకోవద్దు. ఓకేనా? దాని ద్వారా మనకైతే యూజ్ లేదు. అలాగే జాబ్ ఇప్పిస్తామని చెప్పడం కానీ, లేకుంటే డబ్బులు ఇస్తే, అంటే డబ్బులు ఇస్తే జాబ్ ఇప్పిస్తామని కానీ, డబ్బులు ఇస్తే సర్టిఫికేట్ పుట్టిస్తాం కానీ, డబ్బులు ఇస్తే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మీకు ఎంత కావాలి, 1 ఇయర్ కావాలి, 2 ఇయర్స్ కావాలన్నా, దేనిలో కావాలి, బీటెక్లో కావాలన్నా, ఎంటెక్లో కావాలన్నా, లేకుంటే డిప్లొమాలో కావాలన్నా, లేకుంటే ఇంకా ఐటీలో కావాలన్నా, ఫిట్టర్లో కావాలన్నా అని చెప్పి అని అంటాం అని అడిగితే నమ్మైతే మీరు దయచేసి డబ్బులు కట్టేసి దాంతో మనం జాబ్ కొట్టేద్దాం, జాబ్ జాయిన్ అయిపోద్దాం, 10 రూపాయలు సంపాదించేద్దాం అని మాత్రం దయచేసి ఆలోచించకండి. దానివల్ల మనకు ఎలాంటి ఉపయోగం కానీ, సరేనా, యూజ్ఫుల్ కానీ అలాంటివి అయితే ఏమి లేవు, అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంకా ఇంకా ఇట్లాంటి టాపిక్స్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ చేస్తే ఏంట్రా అంటే, సో మీరు ఎక్కడ మైండ్ డిస్టర్బ్ అవుతారనేసి నేను చేయట్లేదు, కానీ ఇదైతే ఇంపార్టెంట్ అయిన టాపిక్ కాబట్టి దీన్ని చేస్తున్నాను. ఓకేనా? ఇంకొంతమంది అడిగారు అనమాట, అంటే ఈ వీడియో టాపిక్ అయిపోయింది, ఇది ఎక్స్ట్రా అనమాట. ఓకేనా? ఒక 1 మినిట్లో అయిపోచేస్తాను, ఎందుకంటే లెంత్ అనేది పెరుగుతోంది. కొంతమంది ఏం చేస్తారు కామెంట్, అన్న సిట్టింగ్ వర్క్ ఏ కంపెనీలో ఉంటుంది, స్టాండింగ్ వర్క్ ఏ కంపెనీలో ఉంటుంది, సో అవి లేకుండా చూడన్నా అని ఒకరు. ఇంకోటంటే నాన్ ప్రాసెస్ అంటే నాన్ వాయిస్ ప్రాసెస్ వర్క్ అంటే ఏంటని, ఓకేనా, వేరియబుల్ పే అంటే ఏంటని, వేరియబుల్ పే అనేది ఎప్పుడు ఇస్తారు, అసలు ఎవరికి ఇస్తారు, ఇట్లా కొన్ని కొన్ని కామెంట్స్ నాటివి తెలియకుండా కామెంట్స్, అంటే ఇవన్నీ నిజమే కామెంట్సే, కాకపోతే వాటికి మీనింగ్ కానీ తెలియదు అనమాట మన ఎంప్లాయీస్కి, చాలా మందికి, కొత్తగా వచ్చే వాళ్ళకి, అంటే ఇన్ఫర్మేషన్ లేని వాళ్ళకి. ఓకేనా? అప్పుడప్పుడు ఈ సంబంధించిన వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఇవి కూడా చూడండి, మీకైతే ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? ఎన్నో టాపిక్స్ అయితే నేను పెట్టుకున్నాను, కాకపోతే చేయడానికి అయితే టైం లేక ఇబ్బంది పడుతూ ఉన్నాను, చేయలేకున్నాను. ఒక్కనే కదా, షూటింగ్ నేనే, ఎడిటింగ్ నేనే, రికార్డింగ్ నేనే, ఓకేనా, అన్నీ నేను చేయాల్సింది కాబట్టి కొంచెం వెనక ముందు అయితే అన్ని వీడియోస్ అయితే వస్తాయన్నమాట. కానీ జాబ్ సంబంధించిన వీడియోస్ మాత్రం డైలీ వస్తాయి, ఎందుకంటే అదే మనకు ముఖ్యం కాబట్టి, దాని ద్వారా మనకు జాబ్స్ అయితే వస్తాయి కాబట్టి టైం ఉన్న టైంలో ఏంటంటే ఇలాంటి వీడియోస్ అయితే చేస్తాను అనమాట. సో నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకేనా? నేను తొందరలో 10,000 సబ్స్క్రైబర్ని అయితే రీచ్ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? కాబట్టి <clears throat> అందరూ ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? మీకు అర్థమైంటే ఓకే, లేకుంటే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళేసి చూడండి, నేను ఏం పాయింట్లు మీకు చెప్పాను, ఏమేమి చేయకండి అని చెప్పాను, మీకైతే అర్థమవుతుంది అనమాట. ఎవరైనా కావచ్చు, లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, తక్కువ ఏజ్ వాళ్ళు కావచ్చు, ఎక్కువ ఏజ్ వాళ్ళు కావచ్చు, ఓకే, ఎవరైనా కావచ్చు, దయచేసి ఇలాంటి పని చేయకండి. ఫేక్ సర్టిఫికేట్స్ పుట్టించడం, అలాగే ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పుట్టించడం, సర్టిఫికేట్ కోసం డబ్బులు దారబోసుకోవటం, జాబ్ ఇప్పిస్తారంటే మనం డబ్బులు ఇచ్చేయటం ముందే ఎవరిని నమ్మకండి. ఒకన్నా ఏది వెనకనమాట. ఒకవేళ మీరు జాబ్ కావాలంటే డైరెక్ట్ కంపెనీకి వెళ్ళాలి. కంపెనీ వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు, ఆ తర్వాత మీకు జాబ్ ఇస్తారు, అదే మనకు పర్మనెంట్. అంతేగాని ఈ మధ్యలో ఉన్న వాళ్ళు డబ్బులు ఇస్తాము, నాకు డబ్బులు ఇవ్వండి, మీకు నేను జాబ్ ఇప్పిస్తాను, మీకు ఆ జాబ్ కావాలన్నా 5,000 ఇవ్వండి, ఇంకో జాబ్ కావాలన్నా 10,000 ఇవ్వండి, ఇంకో జాబ్ కావాలన్నా 30,000 ఇవ్వండి, మీకు సాఫ్ట్వేర్ కావాలన్నా 50,000 ఇవ్వండి, ఇవంతా నమ్మకండి అనమాట. ఓకేనా? ఒకవేళ ఎవరన్నా కమిషన్ తీసుకొని సో జాబ్ ఇప్పించారు ఉంటారనమాట. కొన్ని కన్సల్టెన్సీ ఆఫీస్ అయితే ఉంటారనమాట. ఒకవేళ వచ్చినా కానీ ముందు జాబ్ రావాలి, మెడలో ఐడి కార్డు పడాలి, మినిమం మనం 1 ఇయర్ సారీ 1 మంత్ అని శాలరీ తీసుకోగలగాలి. అప్పుడే మనకు నమ్మకం అనమాట. అప్పుడే వచ్చిన దాంట్లో ఒక 2,000 ఎంతో సంథింగ్ ఇస్తే ఇవి నేను పోతే పని అండి, ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ ద్వారా మనకు జాబ్ వస్తుంది కాబట్టి, ఆ ఒక్క అవకాశం మనకి ఇప్పించారు కాబట్టి వాళ్ళ రుణం మనకు వద్దు కాబట్టి అలాగైతే ఆ విధంగా అయితే ఇవ్వండి. అంతేగాని మీరు జాబ్ రాకుండా, ఏమి రాకుండా, కాల్ లెటర్ రాకుండా, ఆఫర్ లెటర్ రాకుండా, ఏమి లేకుండా దయచేసి డబ్బు అయితే మీరు పోగొట్టుకోవద్దు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. సో మనం రేపు మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.